అందరికీ నమస్తే అండి. ఈరోజు తాటి ముంజలతో కుర్మా తయారు చేశాను. ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. ఈ కుర్మా వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్లోకి, పులావుల్లోకి, చపాతీ, నాన్ వీటన్నిటిలో కూడా చాలా బెస్ట్ కాంబినేషను. మీరు కూడా తయారు చేసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి ఒక అర లీటర్ వరకు నీళ్లు పోస్తున్నాను. ఈ నీళ్ళల్లో చిటికెడు ఉప్పు వేస్తున్నాను. ఈ కాగేలోపు ముంజలకున్న పొట్టు తీసేసుకుందాం మనం. మిగతావి కూడా ఇట్లా పొట్టు అంతా తీసేసుకుందాము. ముంజల పైన ఉన్న చెక్కంతా తీసేసాను. వీటిని ఇప్పుడు ఈ మరుగుతున్న నీళ్ళల్లో వేసుకుందాం. వీటిని ఒక 3 నిమిషాల పాటు ఈ నీళ్ళల్లో ఉడకనిద్దాము. ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పు, 2 టీ స్పూన్లు ధనియాల్ని ఒక గంట ముందే వేడి నీళ్ళల్లో ఇట్లా నానబెట్టాను. వీటిని ఇప్పుడు ఈ జార్లో వేసేస్తున్నాను. ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలను తీసుకున్నాను. ఈ ముక్కలకున్న బ్రౌన్ పార్ట్ అంతా కూడా పీల్ చేసేసాను. వీటిని ఈ జార్లో వేస్తున్నాను. 2 టీ స్పూన్లు మిరియాలు వేస్తున్నాను. కొద్దిగా నీళ్లు పోసి దీన్ని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకుందాం. ముంజలు కూడా ఉడికేసాయి నీళ్ళల్లో. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. తాటి ముంజల కుర్మా కోసం ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. 1 టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. టీ స్పూను సోంపు వేస్తున్నాను. అర టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఇవి కొద్దిగా చిటపట్లాడినిద్దాము. ఇందులో ఇప్పుడు 2 మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేశాను. ఈ ముక్కలను కూడా వేసేస్తున్నాను. కొంచెం ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు పేస్ట్ ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో వేసేస్తున్నాను.
ఈ జార్లో కొద్దిగా నీళ్లు పోసి తొలుపుకుని పోసుకుందాం. ఈ పేస్ట్లోని పచ్చిదనం అంతా పోయే వరకు ఒక 2 నిమిషాల పాటు వేయించుకుందాం. టీ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఒక రెమ్మ కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. మీరైతే మీ రుచికి అనుగుణంగానే వేసుకోండి. మిరియాలు వేసాను కదా, కారం ఏం వేయడం లేదు. ఈ పేస్ట్ కూడా వేగింది. ఇప్పుడు ఉడకబెట్టుకున్న ముంజల్ని ఇందులో వేసేస్తున్నాను. 2 పచ్చిమిరపకాయలని ఇట్లా వాల్కిల్లాగా కట్ చేశాను, వీటిని కూడా ఇందులో వేసేస్తున్నాను. ఫ్లేమ్ని లోలో పెట్టుకున్నాను. 2 నిమిషాల పాటు మూత పెడుతున్నాను. జాజికాయని ఇట్లా కొంచెం తురుముకుని వేసుకుందాం. ఈ ఫ్లేవర్ మాత్రం ఈ కర్రీ చాలా ఎక్సలెంట్ అండి. ఇంకా నేను ఇందులో ఏమి గరం మసాలాలు అలాంటివి ఏమి వేయను. ఇప్పుడు ఇదంతా ఒకసారి ఇట్లా కలిగి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ గ్రేవీకి సరిపడా నీళ్లు పోస్తున్నాను. ఒక 2 నిమిషాలు మూత పెడుతున్నాను. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుందాం. తాటి ముంజల కుర్మా అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నాను. స్టవ్ కూడా ఆఫ్ చేసేసిన తర్వాత కొంచెం నిమ్మరసం పిండుకోండి. దీన్నంతా ఒకసారి ఇట్లా కలుపుకుని డిష్ అవుట్ చేసుకుందాం. ఈరోజు తాటి ముంజలతో కుర్మా తయారు చేశాను. ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. ఈ కుర్మా వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్లోకి, పులావుల్లోకి, చపాతీ, నాన్ వీటన్నిటిలో కూడా చాలా బెస్ట్ కాంబినేషను. లాస్ట్ ఇయర్ నేను ఇదే ముంజలతో పులుసు తయారు చేశాను, మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే ఈసారి ఈ కుర్మాని ట్రై చేశాను. ఇది ఎలా ఉందో వీడియో చూసి కామెంట్ చేయండి. తాటి ముంజల పులుసు లింకును కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దాన్ని కూడా చూడండి ఒకసారి. కొత్త కాంబినేషన్స్ కదా, మీరు కూడా తయారు చేసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ నా Thati munjalu kurma recipe మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు తక్షణం అందుతూ ఉంటాయి. Thank you అండి.